జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వజ్ర టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాస ఫలితం కార్యక్రమానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. అసలు సెప్టెంబర్ మాసం అన్నటువంటిది భాద్రపద ఆశ్వీజ మాసాల యొక్క కలయిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ నెల ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు వరకు భాద్రపద మాసం ఉంది, ఆ తర్వాత ఆశ్వీజ మాసం ఉంది. ఇక గ్రహాల స్థితిగతులు వాటి సంచారంగా పరిశీలిస్తే ఈ సెప్టెంబర్ మాసంలో ప్రధానంగా సూర్య భగవానుడు గ్రహరాజు సెప్టెంబర్ నెల పదహారు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే కుజగ్రహము సెప్టెంబర్ నెల పద్నాలుగు వరకు కన్యారాశిలో సంచారం చేసి ఆ తర్వాత పద్నాలుగు తర్వాత తులారాశిలోకి ప్రవేశించి ఆయన సంచారాన్ని ముందుకు వెళ్తాడు. అలాగే బుధగ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలో. ఇక గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఇదివరకు ఎలాగా సంచారం కొనసాగిస్తున్నాడో అలాగే సెప్టెంబర్ మాసం అంతా కూడా మిథున రాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోకి ప్రవేశించి ఆయన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇక శని భగవానుడు యథావిధిగానే మీనరాశిలో సంచారం కొనసాగుతుంది. రాహుకేతువులు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో వారి యొక్క సంచారం ముందుకు వెళ్తారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యారాశి వారికి మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ కారణం చేత నలభై శాతం మాత్రమే శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది, అరవై శాతం ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ముందుగా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారికి జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ సెప్టెంబర్ నెల పదహైదు తర్వాత జన్మరాశిలోనికి రావడం వల్ల జన సంబంధాలు పెరుగుతాయి, వ్యాపార సంబంధమైనటువంటి విలువలను పెంచుకోగలుగుతారు, వ్యాపార విస్తరణ చేస్తారు, నూతన వ్యాపారాలకి అనుకూల వాతావరణం ఉంది, ఆర్థికంగా కూడా మీరు అభివృద్ధి పథంలో ముందుకు సాగుతారు. ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా లాభములోను వ్యయములోను అనగా కర్కాటక సింహరాశుల్లో సంచారం కొనసాగించడం వల్ల ఈ కన్యారాశి వారికి స్త్రీజన సహకారం బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. స్త్రీల యొక్క సహాయంతో ఇంటా బయట కూడా సంతోషంగా కాలం గడుపుతారు. షష్టమంలో రాహు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు బాగున్నాయి. ధైర్యంగా కొన్ని కార్యక్రమాలు చేసి విజయం పొందగలుగుతారు. నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు. నూతన వ్యాపారాలు, నూతన ఉద్యోగాలు అనుకూలంగా ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో ఈ కన్యారాశి వారికి బుధుడు, శుక్రుడు, రాహువు అనుకూలంగా సంచరిస్తూ మంచి ఫలితాలను అందిస్తున్నాయి. మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారికి ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. వాటి పరిశీలన చేసినప్పుడు వ్యయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు వ్యయములోను జన్మరాశిలోను సంచరించడం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఉద్యోగరీత్యా మీరు ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మీ మాటల వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు కూడా అవకాశం ఉంది. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో ద్వితీయములో అనగా కన్యా తులారాశిలో సంచరిస్తున్నాడు గనక జన సహకారం బాగా తగ్గిపోతుంది.
వాహన సమస్యలు పెరిగే సూచన కనిపిస్తుంది. భూ వివాదాలు, అనవసరమైనటువంటి ఖర్చుల వల్ల ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు దశమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు కనుక కుటుంబంలో ఒక అశాంతికరమైనటువంటి సంఘటన జరగడానికి అవకాశం ఉంది. పనిభారం పెరుగుతుంది. విద్యా సంబంధమైన విషయాలంతా కూడా ప్రతికూలంగా ఉంటున్నాయి. సమాజంలో మీకు వచ్చిన పేరు కూడా పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడడానికి అవకాశం కనిపిస్తుంది. పంచమ షష్టమ భావాల్లో శని సంచరిస్తున్నాడు. సప్తమ భావంలో అనగా మీనరాశిలో ఆయన సంచారం కొనసాగించడం వల్ల జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వస్తాయి. సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. మీ ఆలోచనలు కూడా కలిసి రావు. వ్యయములో కేతువు సంచరిస్తున్నాడు కనుక నిరంతరం ఎంత కష్టపడినా ఎంత చేసినా అశాంతి, నిరాశ మిమ్మల్ని వెంటాడేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు September మాసంలో కన్యారాశి వారు తప్పనిసరిగా వ్యయములో ఉన్నటువంటి కేతు దోషం నుంచి బయటపడడానికి గణపతి దర్శనం, గణేశాష్టక పారాయణం మీకు శుభాన్నిస్తుంది. సప్తమ శని దోషం నుంచి బయటపడడానికి ఈశ్వర అభిషేకం, ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించడం వల్ల, బిల్వాష్టకం చదువుకోవడం వల్ల మీరు కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు. దశమ గురుదోషం నుంచి బయటపడడానికి దక్షిణామూర్తి దర్శనం, దక్షిణామూర్తి శ్లోకాలు పారాయణం చేసుకోండి. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, సుబ్రహ్మణ్యాష్టక పారాయణం, ఎర్రటి పండ్లను దానం చేయడం వల్ల కాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు. వ్యయంలో ఉన్నటువంటి సూర్యదోషం నుంచి బయటపడడానికి సూర్య నమస్కారము, సూర్య నమస్కార ఆసనాలు వేసుకోవడం వల్ల మీరు సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు.